నమస్తేనా?
నమస్తే మురళి గారు, ఒక 6 నెలలు మీకు ఎమ్మెల్యే బాధ్యతలు అప్పచెప్తాం, మొత్తం అభివృద్ధి చేసి అందరినీ సంతృప్తి పరుచుద్దరు అండి.
నువ్వు ఎందుకన్నా ఇట్ట మాట్లాడతావు ఇప్పుడు? నీ
వీర్లగుడి అభివృద్ధి ఆడా, కారంపూడి అభివృద్ధి ఆడా, అన్నీ ఒకసారి చెయ్యయ్యా, నువ్వు చేద్దురా.
అట్టగాదనా అంటే మంచిగా చెప్పిన అది కాదనా.
ఏదో ఇంటెన్షన్స్ గ్రహించలేను అంత అసమర్థుని కాదు నేను.
ఇప్పుడు
15 ఏళ్ళు ఏం చేసావు? అభివృద్ధి చేయకుండా ఏం చేసావు 15 ఏళ్ళు? మరి నువ్వు ఆ పార్టీలో ఉన్నావుగా.
ఏ పార్టీలో ఉన్నానో నేను అసలు పార్టీలో ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా చెప్పు. ఎప్పుడు నాకు సభ్యత్వాలు కూడా లేవనా
మాజీ ఎమ్మెల్యే అన్నింటి శిష్యుడివేగా నువ్వు. నెగిటివ్ వార్తలు రాయాలని లక్ష్యంగా పెట్టుకొని రాస్తే రాసుకో, నాకేం ఇబ్బంది లేదు.
అన్నా?
అన్నీ ఒకరోజే చేస్తారా? అన్నీ ఒకరోజే అయితాయా?
అవునన్నా, ఇప్పుడు నిన్ను ఇప్పుడు చెయ్యమని ఫ్యూచర్ నువ్వు ఆ మాటే నా వద్దు.
నువ్వు చేద్దురా, నువ్వు చేద్దురా.
నువ్వు నాయకుడుగా ఉండి నువ్వు చేస్తావు అంటావేంది?
నేను విమర్శ చేయటమే.
ఎందుకన్నా నువ్వు ఊరక ఎవడో పక్కనోడు చెప్పే మాటలు విని నువ్వు ఇచ్చేమాకనా?
నువ్వు రాసిన రాతలో నువ్వు రాసేకు, నువ్వు మాట్లాడే
ఏముందన్నా నిన్నేమన్నా ఇబ్బంది పెట్టేటట్టుంది ఆడా?
వీర్లగుడి అభివృద్ధి అంటే అంతకుముందు 15 ఏళ్ళు
అవునన్నా, చెయ్యాల్సినవి ఉన్నాయనేసి పెట్టినాం కానీ
జరిగినాయి అన్నీ ఒకసారి జరుగుద్దా?
అవునన్నా జరగదు. అదే మాట చెప్పు.
ఆహా, జరిగిన వాటి గురించి నువ్వు ఎప్పుడన్నా నీ జీవితంలో ఒక ఐటెం రాసావా?
ఎన్ని రాయలేదన్నా నీకు? ఒక్కసారి నా ఈ ఐటమ్స్ తెప్పించుకొని చూడు, నువ్వు ఎట్ట చేసిన అన్ని ఐటమ్లు ఎట్ట పెట్టాను అనేది.
వీర్లగుడి అభివృద్ధి ఆడా, కారంపూడి అభివృద్ధి ఆడా
అవునన్నా, లేదు కాబట్టే లేదని చెప్పాను.
అంటే ఇంకా ఒక రోజు అయిపోతాయా?
ఒక్కరోజు కాదన్నా, చెయ్యమని చెప్తున్నావు అంతేగాని నిన్ను బలవంతంగా కూర్చొని చెయ్యవు అని అనట్లేదు కదా. అంటే ఇంక విలేకరులు అన్నాక, అలా విలేకరులు అన్నాక ఎటువంటి అవునన్నా అదే చెప్పు, ఆ ఏడాదిలో కావు రాబోయే రోజుల్లో వస్తాయి అనేసి.
అభివృద్ధి ఏడాదిలో అన్నీ అయిపోతాయా? అంటే నువ్వు రాయటం నేను సమాధానం చెప్పుకోవాలా?
అంటే ఇంక చెప్పుకోకపోతే ఎట్టన్నా? ఎమ్మెల్యే అన్నాక చెప్పుకోవాలన్న ప్రతిదీ కూడా.
రాసుకో, వచ్చింది రాసుకో, లంచాలు దెంగుతున్నాడు అని కూడా రాసుకో.
అరే జరిగేటప్పుడు నాకు తెలిసి చాలా ఉన్నాయన్న, ఇవన్నీ రాయట్లేదుగా నేను.
ఏం దెంగాను?
ఆహా, నాకు జరుగుతున్నాయి చాలా అంశాలు ఉన్నాయన్నా.
అబ్బో, సమాజాన్ని బాగా ఉద్ధరించారు 15 ఏళ్ళు. మరి గుద్ద మూసుకొని అందరు కూర్చున్నారుగా.
ఎవరు?
ఎవరు
నేను 10 ఏళ్ళు చేశానన్నా. ఆయన ప్రభుత్వంలో ఉండగా నేను చేయలేదు విలేకరిగా.
ఏదో ఒకటి విమర్శ చేయాలా, నీ ఇంటెన్షన్ అది.
నాకేందన్నా, నాకేం ప్రత్యేకించి ఎందుకు ఉంటుంది నీ మీద నాకు తెలియక అడుగుతా? అంటే మంచి అది కాదన్నా, మంచి జరిగింది పెట్టాను, జరగాల్సినవి చెప్పాను.
కారంపూడి
మంచి జరిగింది కనపడలేదా నీకు?
వీర్ల ఉత్సవం గతంలో ఏనాడు జరగని విధంగా మేము చేసాము, నెక్స్ట్ ఇయర్కి డెవలప్ చేస్తామని చెప్పాము.
అవునన్నా, జరపాలా అంటున్నాను నేను.
అసలు నువ్వు పాజిటివ్గా తీసుకుంటావు కానీ నెగిటివ్ని కూడా ఇది చేసుకోకపోతే ఎట్టన్నా?
నువ్వు పాజిటివ్ కాదు, నువ్వు ఎంతసేపు ఉన్నా సోషల్ మీడియా వేదికగా ఏ విధంగా బదనాం చేద్దామని ఒక కార్యక్రమంగా తీసుకున్నట్టు కనపడుతున్నాయి.
ఎందుకు తీసుకుంటావన్నా? నీ మీద నాకేమన్నా కక్ష ఉందా, కార్పణ్యాలు ఉన్నాయా? ఎందుకు తీసుకుంటావు నువ్వు? ఎందుకు అట్ట ఆలోచన చేస్తున్నావు?
నువ్వే చేద్దురా, ఆహా నువ్వు చేద్దురా, మొత్తం నువ్వే డెవలప్ చేద్దురా. నువ్వు ఏడు సంతకం పెట్టమంటే ఆడ పెడతా.
నువ్వు ఇది అది కాదన్నా, నన్ను రమ్మంటావేంది, నన్ను చేయమంటావేందన్నా నాకు అర్థం కాదు
ఊరక అడిగేవాడికి చెప్పేవాడికి
అన్నా. నువ్వు ముందు నేను చెప్పేది నన్ను నువ్వు ఆవేశాలు తగ్గించుకోవాలన్న ప్రతిదానికి ఆవేశాలు తగ్గించుకొని కూల్గా మాట్లాడటం నేర్చుకున్న ముందు.
ఏంటి ఆవేశాలు?
ఏందన్నా ఇట్లా మాట్లాడుతావు అసలు? నీకు ఎవరు విలేకరులతో కూడా మాట్లాడటం రాకపోతే ఎట్టన్నా నీకు?
అది రాదయ్యా, నువ్వు నేర్పుదురా,
నేర్పుదావులేనా, క్లాసులు పెట్టించు మరి.
నువ్వు నేర్పుదురా.
ఇది కరెక్ట్ కాదన్నా, ఇది కరెక్ట్ కాదన్నా.
ప్రతిదీ నెగిటివ్గా రాయటం అనేది, ప్రతిదీ నెగిటివ్గా రాయటం అనేది నువ్వు ఇదిగా తీసుకుంటున్నావు.
ఎన్ని రాసినా ఒక్కటి చెప్పేనా నాకు?
నువ్వు సోషల్ మీడియాలో కూడా నువ్వు ఏమేమి పెడుతున్నావు నేను చూస్తున్నా.
అది ఎప్పుడన్నా దానికి నువ్వు మాట్లాడినావు, నేను సమాధానం
అంటే కారం పొడి ఎట్లుందంటే జేజేఎంలో కారం పొడి లేదా?
ఏమన్నా?
జేజేఎం జలజీవన్ మిషన్లో కారం పొడి లేదా?
అవునన్నా, నేను ఇప్పుడు జరగని వాటిని ఎత్తి చూపించాను కానీ జరిగిన వాటిని కాదుగా.
ఏమెత్తి చూపిస్తున్నావు?
అయ్యన్నా ఇప్పుడు ఏవైతే జరగలేదో అక్కడ మురుగు మురుగు
వీర్ల గుడి వీర్ల ఉత్సవాలు ఎప్పుడన్నా అంత ఘనంగా జరిగినాయి? డబ్బులు వసూలు చేసుకొని చెన్నకేశ్వర స్వామి ఎద్దుల పందాలు పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకొని 2 కోట్లు వసూలు చేసుకొని ఏం చేశారో మార్కెట్ యార్డ్లో తెలీదా? మేము నన్ను వసూలు చేసామా?
ఇప్పుడు నేను అవన్నీ చెప్పట్లేదన్నా, వసూలు చేసావని నేను ఏమన్నా చెప్పానా నీకు? అది కాదన్నా, నువ్వు పక్కన వాళ్ళ మాటలు ఏ ఎక్కేసి చెప్తున్నా. అంతకుముందు ఆయనకి అంతే చెప్పే నా మీద చేసిండు, ఇప్పుడు నువ్వు కూడా మొదలు పెట్టావు నా మీద.
నువ్వే మొదలు పెట్టావు, నేను మొదలు పెట్టాను
నేనేం మొదలు పెట్టలేదన్నా, నీ మీద నెగిటివ్గా నేను ఇలా
అంటే వీర్ల గుడి అంటే సమస్యలు మొత్తం 15 ఏళ్ళు పక్కన ఎత్తుకొని మేము వస్తున్నాం, మేము ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటా.
నేను ఇప్పుడు నువ్వు తిరగట్లేదు, తిరుగుతున్నావని అనట్లేదన్నా. ఉన్న సమస్యలు ఎత్తి చూపటం కూడా నువ్వు అది చేసుకోవటానికి నీకు దృష్టిలోకి తీసుకురావటం కూడా తప్పేనా?
దృష్టిలోకి డైరెక్ట్గా కూడా తీసుకురావచ్చు.
ఎవరన్నా నువ్వు ఆ ఛాన్స్ ఇస్తున్నావన్నా మాకు? అసలు ఆ ఛాన్స్ ఇస్తున్నావన్నా?
ఎవడికి ఛాన్స్ ఇయ్యట్లా.
సరేలేమ్మా.
అందరూ దాన్ని సస్పెండ్ చేసిన కూడా వారికి.
అనురాధను సస్పెండ్ ఎందుకు సస్పెండ్ చేస్తారు? వ్యక్తిగతమైన సమస్యలన్నింటినీ సోషల్ మీడియాలోకి ఎక్కించి పార్టీని ఇది చేస్తుంటే యాక్షన్ తీసుకుంటాం.
దాని మీదనే కదన్నా ఇచ్చింది నేను కూడా. ఆమె సోషల్ మీడియాలో ఇది చేసిందనే కదా సస్పెండ్ చేశారన్నది.
సోషల్ మీడియాలో కాదు, నీ వ్యక్తిగతమైన సమస్యలు నువ్వు ఎవరితోటి ఏ ఘర్షణ పడతావో అవన్నీ ప్లాట్ఫామ్ పార్టీ వేదిక కాదుగా.
ఎవరితోనన్నా ఆమె ఘర్షణ పడ్డది కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఏదో ఆమెని దూరం చేస్తున్నారనేసే ఇస్తుంది.
మీకు మీకు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పార్టీకి ఏం సంబంధం వ్యక్తిగతమైన?
పార్టీ గురించేనన్నా ఆమె సమస్యలు లేపింది కూడా అప్పుడు.
అదే నువ్వు వచ్చి చేతురు రండి.
ఇప్పుడు ఆ పక్కన ఉన్న ఆయన ఎవరో కొద్దిగా చెప్పన్నా బాగా చెప్తున్నాడు నీకు. ఆ పక్కనున్న ఆయన ఎవరో చెప్తే కొద్దిగా బాగా చెప్తున్నాడు ఎక్కిచ్చి.
నీ పక్కన ఎవరు రాపిచ్చారు అది కూడా నువ్వు చెప్పు. నీ పక్కన ఎవరు రాపిస్తున్నారు అది చెప్పు.
నా పక్కన ఎవరు ఉండాల్సిన పని ఏందన్నా అంటే నాకు చేత కాదా రాయటం?
మరి చేత కాదండి రాయటమా?
నాకు చేత కాదా రాయటం ఇంకొకరిని పెట్టుకొని రాపియటానికి?
నాకు తెలియదా విషయం?
మొత్తం చెప్తున్నారు కదా, పక్క నుండి వినపడుతున్నాయి కదన్న, పక్క నుండి చెప్తున్నారుగా అనురాధ విషయం అనేసి.
అనురాధ ఏం చేసిందో నాకు తెలియదా? అనురాధ ఏం చేసిందో నాకు తెలియదా? 3 సార్లు పిలిపించి చెప్పా, లెటర్ ఇచ్చా.
సరేనన్నా.